హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rajeshwari. Welcome back to our channel. Om Shri Mahalakshmi దేవియే నమః. ఫ్రెండ్స్, ఈరోజు ఎంతో శక్తిగల Manidweepa Varnana వత్తిని ఎలా తయారు చేయాలి, ఈ కార్తీక మాసంలో మనం Manidweepa Varnana చదవటం మొదలు పెట్టండి ఫ్రెండ్స్. ఈ Manidweepa Varnana పూజ అనేది చాలా చాలా విశేషమైనదండి. మనకి ఎంతో శుభప్రదమైన ఈ కార్తీక మాసంలో రేపు వచ్చే శుక్రవారంలో మనము ఇది స్టార్ట్ చేసి మీకు ఏదైనా కోరికలు ఉంటే మనకి మహాసంపదలు ఇచ్చే Manidweepa Varnana మీ అందరికీ తెలుసండి. మణిద్వీప అనేది కూడా లలితా త్రిపుర సుందరి నివాసమైన మణిద్వీపం యొక్క మహిమలను వివరించే ఒక భక్తి గీతం లేదా ఒక శ్లోకం అండి. ఇది మణిద్వీపంలో దేవతలు, సంపదలు, సువాసనలు, సౌందర్యం మరియు శక్తి గురించి వివరిస్తుంది. ఈ శ్లోకాన్ని మనము 9 సార్లు పారాయణ చేస్తే శుభం కలుగుతుందని, ఐశ్వర్యం ప్రాప్తిస్తుందని నమ్ముతారండి. నమ్మటమే కాదు ఫ్రెండ్స్, చాలామంది భక్తులు ఈ పూజ చేసి ఆ తల్లి అనుగ్రహం పొందారు. మనకి మణిద్వీప వర్ణనలో అమ్మవారి అందం గురించి, సంపద గురించి, ఆ తల్లి ఎలా నివసిస్తుంది అనేది ఈ శ్లోకంలో మొత్తం ఉంటాయి. మీరు ప్రతి శుక్రవారం కూడా మీరు మీ కోరిక నెరవేరే వరకు మీరు ఎన్ని సంకల్పం చెప్పుకొని 9 వారాలు కానీ 11 వారాలు కానీ, మనకి 32 శ్లోకాలు ఉంటాయండి. 32 వారాలు కానీ మీరు చక్కగా ఈ Manidweepa Varnana పూజ చేసుకోండి ఫ్రెండ్స్. పూజ చేసుకొని ఈ Manidweepa Varnana 9 సార్లు చదువుకొని ఈ మణిద్వీప వర్ణనలో చదివిన తర్వాత మనకి ఈ దీపం వెలిగించి కనుక మీరు చక్కగా పూజ చేస్తే ఆ తల్లి అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుందండి. ఇది Manidweepa Varnana పారాయణ చేసేటప్పుడు ఉపయోగించే ప్రత్యేకమైన వత్తి అండి. ఈ వత్తిని ఉపయోగించి పూజ చేయడం ద్వారా దైవిక శక్తి లభిస్తుందని నమ్ముతారు. ఈ వత్తికి మహాశక్తి ఉందని, ఇది భక్తుల శుభాన్ని మరియు ఐశ్వర్యాన్ని అందిస్తుందని విశ్వసిస్తుంటారు. మరి ఈ వత్తిని ఎలా తయారు చేసుకోవాలో ఇక్కడ నేను క్లియర్గా చెప్తాను, ఎక్కడ స్కిప్ చేసుకోకండి ఫ్రెండ్స్. నేను ఇక్కడ పమిడి పత్తిని యూజ్ చేశానండి. ఈ పమిడి పత్తిని శుభ్రం చేసుకొని, పమిడి పత్తి లేకపోతే మామూలు పత్తితైనా తీసుకొని చక్కగా మీరు సన్నగా చేతికి విభూది రాసుకుంటూ సన్నగా దారము లాగా మనము ఈ దారంలాగా ఒత్తిని అనేది చేతికి విభూది రాసుకుంటూ సన్నగా దారం అనేది లాగా చేసుకోవాలండి. ఒక అట్ట కానీ లేదా ఏదైనా ఒక ప్యాడ్ కానీ తీసుకొని 16 చుట్లు చుట్టాలి ఫ్రెండ్స్. 16 చుట్లు చుట్టేస్తే మనము ఎక్కడైతే స్టార్ట్ చేస్తామో స్టార్ట్ చేసి మళ్ళీ ఒక చుట్టు చుట్టి ఎండింగ్కి ఒక రౌండ్ చుట్టితే ఒక లైన్ కింద వస్తుంది. మనము అలాగా 16 రౌండ్లు చుట్టుకోవాలి ప్యాడ్కి. మీకు అదంతా వద్దు అనుకుంటే మీరు సన్నగా దారంలాగా పోసుకున్నారు కదా, లాగారు కదా ఒత్తి ఇప్పుడు మనము దూదిని సన్నగా దారంలా చేసుకున్నాం కదా, ఆ దారాన్ని 16 లైన్లు పెట్టేసుకోండి. 16 లైన్లు పెట్టేసుకొని మనకి ఇక్కడ 16 16 2 2 16లు కట్ చేసుకొని 32 చేసుకోండి. అంటే ఒక 16, ఇప్పుడు నేను 16 లైన్లే పెట్టుకున్నాను, మీరు ఒకేసారి 32 లైన్లైనా కలిపి 32 లైన్లు దారాలు తీసుకోండి ఫ్రెండ్స్. 32 ఒత్తులు చేసుకొని అది ఒక సెట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ నేను చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. మీకు ప్యాడ్కి చుట్టుకోవటం, మళ్ళీ మధ్య మధ్యలో తెగిపోవటం, దాన్ని జాయింట్ చేసుకోవటం ఇదంతా వద్దు అనుకుంటే ఇక్కడ చూడండి, ఇట్లా సన్నగా పొడవుగా పెట్టుకోండి. మీకు ఎంత పొడవు కావాలో అంత పొడవు పెట్టుకొని 32 లైన్లు పెట్టుకోండి. 32 లైన్లు పెట్టుకొని దాన్ని ఒక్కొక్క సెట్టుగా, ఇప్పుడు నేను ఇక్కడ చూపించాను కదా, ఒక్కొక్క సెట్టుగా కట్ చేసి పెట్టుకోండి. 32 అయిన తర్వాత ఇట్లా 32 32 సెట్లు కావాలి ఫ్రెండ్స్. 32 ఒత్తులు 32 సెట్లు చేసుకోవాలి. ఇదిగోండి ఇట్లా నేను 16 16 రౌండ్లు వేసుకున్నాను కాబట్టి 16 16 కలిపి 32 చేసుకున్నా. మొత్తం ఇక్కడ 32 32 సెట్లు. ఈ 32 ఒత్తుల్ని ఇదిగోండి ఇట్లా ఈ చివర ఆ చివర కలిపి ఒక పువ్వులాగా, ఒక పువ్వు రెక్క ఉంటుంది కదా, పువ్వు రెక్కలాగా తయారు చేసుకున్నాను. ఆ చివర ఈ చివర కలిపి కొంచెం దూది చేతికి రాసుకొని గట్టిగా ప్రెస్ చేసినా సరిపోతుంది, లేదా లైట్గా మనకి వాటర్ ఉంటాయి కదా మంచినీళ్ళు, తడి చేసుకొని ఇట్లా మొత్తం కలిపి పెట్టుకోండి. విడిపోకూడదు ఫ్రెండ్స్. వాటర్ వద్దంటే పాలతో కూడా చేసుకోవచ్చండి, కాకపోతే పాలు కొంచెం స్మెల్ వస్తాయి కాబట్టి నీళ్ళు చేతికి తడి చేసుకుంటే ఈజీగా మనకి పువ్వు రెక్క అనేది విడిపోకుండా ప్రెస్ అయిపోతుంది. ఈ 32 ఒత్తుల్ని కూడా ఇప్పుడు నేను పువ్వు మాల ఎలా అయితే కడతామో ఒక పువ్వులాగా తయారు చేసుకోవాలి. కింద ఒక 11 తీసుకోండి. 11 రెక్కల్ని తీసుకొని ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, 1 2 3 4 5 6 7 8 9 10 11. ఈ 11ని కలిపి ఒక పువ్వు మాదిరిగా పైన ఈ ఒత్తులన్నింటినీ కరెక్ట్గా పట్టుకోవాలండి. ఒక దారం తీసుకొని ఆ దారానికి రౌండ్గా ఊడిపోకుండా ఈ 11 పువ్వు రెక్కల్ని ఒక పువ్వులాగా మనము రౌండ్గా చుట్టుకొని పువ్వులు ఎలా అయితే మాల కడతామో అదే విధంగా ఇట్లా కట్టేసేయండి. ఈ దీపం వెలిగించడం వల్ల ఎంతో శక్తివంతమైనదండి ఈ దీపము. సుఖ సంతోషాలు అష్టైశ్వర్యాలు కలిగించే మణిద్వీప వర్ణవత్తి అండి ఇది. మణిద్వీప వర్ణంలో 32 శ్లోకాలు ఉంటాయి కదండి. అదేవిధంగా ఇక్కడ 32 ఒత్తులు తీసుకోవాలి. సంకల్పం చెప్పుకొని ప్రతి శుక్రవారం కూడా ఈ వత్తిని వెలిగించి Manidweepa Varnana చదివి ముగ్గురు ముత్తైదువుల్ని పిలుచుకొని, ముగ్గురు మీకు లేదా ఒక్కరు ఎవరైనా ఒకరికైనా ముత్తైదువుకి ఒకటి, ముగ్గురు, ఐదుగురు, ఇలా ఐదుగురు ముత్తైదువులకి పిలిచి తాంబూలం ఇచ్చి మీరు చక్కగా ఈ ప్రతి శుక్రవారం కూడా ఈ పూజ చేసినట్లయితే మీరు సంకల్పించుకున్న గట్టి ఎటువంటి కోరికైనా ఆ తల్లి అనుగ్రహిస్తుందండి. అది న్యాయభరితంగా ఉండాలి. తల్లికి చేశాం కదా, ఆ అమ్మ ఇచ్చేస్తుంది మనకి ఎటువంటి కోరికైనా కోరుకుంటే, మేము పూజ చేసాం మాకు ఇవ్వలేదు ఇవన్నీ వేస్ట్ అని అనుకోవద్దు. మీరు న్యాయమైన కోరిక కోరుకోండి, ఆ తల్లి ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. మీ పని మీరు చేసుకుంటూ ఆ తల్లికి పూజ చేసుకుంటూ మనస్ఫూర్తిగా నమ్మి చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను 32ని కూడా ఇట్లా 3 స్టెప్స్గా ఫస్ట్ ఒక 11, మళ్ళీ ఒక 11, అక్కడ 11 11 22 అయినాయి, పైన ఒక 10, మొత్తం కలిపి ఇట్లా 3 బంచెస్. ఈ మొత్తం ఊడిపోకుండా చక్కగా 1 by 1 దారంతో నేను చుట్టి చూపించాను. పైన ఒక ఒత్తి తీసుకొని చక్కగా ఆ పైన కూడా ఈ విధంగా ప్రెస్ చేసి పువ్వు మాదిరిగా చేసేసుకుంటే మనకి Manidweepa Varnana Vatti రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. Bye friends.